శ్రీమన్నారాయణ. హోలీ అంటేనే ఒక రకంగా చెప్పాలంటే చాలామంది చిన్నలు పెద్దలు అందరూ కూడా సంతోషంగా ఉండటం అనేది జరుగుద్ది. సరే, చిన్నగా చేసుకునేవాళ్ళు చిన్నపిల్లలు వేరే సంతోషంలో ఉంటారనుకోండి, అంటే చక్కగా ఒంటి మీద రంగులు పూసుకుని ఇలాగా వసంతం జిమ్ముకుని ఇలా ఉంటారు, నేను కాదనను. కానీ ఆ కలిపి వేసుకునే రంగులు మంచి రంగులు అయ్యి ఉండాలి. వాటర్తో కడిగేస్తే వాటర్ క్లీన్ అయిపోయేటట్టు ఉండాలి. చూడండి జాగ్రత్తగా, ఎందుకంటే కళ్ళల్లో పడితే కనుక కళ్ళు పోవడం కూడా ఉంటుంది. సరే, ఇదంతా పక్కన పెడితే హోలీ రోజున గనక ఎవరైతే లక్ష్మీనారాయణని ఆరాధిస్తారో, ముఖ్యంగా లక్ష్మీదేవిని ఆరాధిస్తారో, మహా మహా విశేషమైన సంపదని ఆ తల్లి మనకి ప్రసాదిస్తుందంటండి. అయితే ఏం చేయాలి అంటే మీ ఇష్టం, మీరు ఇంట్లో పూజ చేసుకుంటారంటే చేసుకోండి, నేను కాదన్నా. లేదంటే గనక ఎక్కడైనా సరే విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి చక్కగా అమ్మ ఎదురుగా కూర్చుని మీ కష్టాలన్నింటినీ చెప్పుకుని ఏం చేస్తారంటే అదేంటి లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధారా స్తోత్రం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ, శ్రీ సూక్తం కానీ, వీటిలో ఏది మీరు గనక అదేంటి పఠించిన అంటే పారాయణం చేసినా కూడా ఆ తల్లి శీఘ్రంగా మిమ్మల్ని కరుణించడం అనేది ఉంటుంది. హోలీ అంటే ఆ తల్లికి చాలా ఇష్టం అంట. అందులోనూ మనం ఏం చేస్తామంటే హోలిక అనేసి ఒక అదేంటి అంటే రాక్షసి పేరు చెప్పుకుని ఒక పూజ కింద మనం చేసుకుంటాం, హోలిక అనేసి చేసుకుంటాం. సరే, అవన్నీ మనకు తెలియవచ్చు, మీ అందరికీ తెలియవచ్చు, తెలియకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇప్పుడు కలికాలంలో పట్టుకున్న సమస్య ఏంటి అంటే సంతోషకరమైన జీవితాన్ని మేము అనుభవించలేకపోతున్నాము, అలాగే అప్పుల్లో కూరుకుపోయాం. అప్పు ప్లస్ సంతోషం ఈ రెండు ఉండట్లేదు. ఎన్ని నేను వీడియోస్ చేసినా మళ్ళీ మళ్ళీ నన్ను ఆ వాటి గురించే అడుగుతున్నారు, నేను వాటి గురించే మీకు నేను చెప్పడం జరుగుతుంది. అయితే ప్రతి దాంట్లోనూ కూడా చిన్న చిన్నగా చేసుకునేటట్టుగానే మీకు చెప్తున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నిటిలోనూ కూడా దానాలు అంటే మనకు వచ్చే చైత్ర మాసంలోను వైశాఖ మాసంలోను ఎంత చక్కటి వృద్ధిలోకి రావచ్చు, ఎంత అభివృద్ధి, అందులోనూ ఎంతటి ఐశ్వర్యాన్ని మనం పొందొచ్చు, ఎలాంటి దానం చేస్తే మనం గొప్పవాళ్ళం అవుతాము అనేసి కూడా మీకు నేను చెప్తాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే హోలీ రోజున అంటే ఒక రకంగా వసంతం పోసుకుంటాం, ఈ రంగు నీళ్ళు పోసుకుంటాం, ఓకే నేను కాదని అన్నా. కానీ లక్ష్మీదేవిని అంటే గుప్త నిధులు మనకి కావాలి, శీఘ్రంగా తల్లి కరుణించాలి అంటే గనక లక్ష్మీదేవిని గనక ఆరాధించినట్టే కొన్ని కొన్ని దేవాలయాల్లో వసంతకంతో పాటు చేస్తూ ఉంటారండి. చూడండి, మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో చేస్తే అలా చేయండి, లేదనుకుంటే ప్రశాంతంగా చక్కగా తలారా స్నానం చేసి వెళ్ళి మనం కూర్చుని ఆ తల్లిని ఆరాధిస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే మల్లెపూల సీజన్, మల్లెపూల సీజన్ కాబట్టి మీ ఇష్టం, మీరు ఎన్ని మల్లె పువ్వులు పట్టుకెళ్ళి ఆ తల్లికి ఆ స్వామికి ఇచ్చేసి మీరు అక్కడ కూర్చుని మనస్ఫూర్తిగా మీరు వేడుకుంటారో ఆ తల్లి మిమ్మల్ని కరుణించటం ఖాయం. కానీ పౌర్ణమి గురువారం వచ్చింది కాబట్టి మహావిశేషం కాబట్టి మీరు వదలొద్దు. చక్కటి జీవితాన్ని అంటే అదృష్టకరమైన రంగురంగులు అంటే సంతోషకరమైన జీవితాన్ని మీరు అనుభవించాలి అంటే గనక హోలీ రోజున అమ్మని పూజించండి. జై శ్రీమన్నారాయణ.